హలో అండి, నమస్తే అందరికీ. Welcome to Usha fashion world. నేను ఇప్పుడు చూపించబోయే శారీస్ అన్నీ మంచి డోలా సిల్క్ అండ్ ఫ్యాన్సీ pattu sarees మేడం. చూడండి, నేను శారీ ఓవరాల్గా చూపిస్తాను చూడండి మేడం. మంచి పర్పుల్ కలర్, లావెండర్ కలర్కి డార్క్ పర్పుల్ కలర్ బోర్డర్ వచ్చేసింది. శారీ అయితే చాలా హైలైట్ ఉంది మేడం. కింద బోర్డర్ మేడం అది, పైన బోర్డర్ చూడండి, జస్ట్ కడీ బోర్డర్ వచ్చేస్తుంది. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. బ్లౌజ్ విషయానికి వచ్చేటప్పటికి బ్లౌజ్, అలానే పళ్ళు చూడండి మేడం. పళ్ళు కూడా అంతా కలంకారీ డిజైన్ వచ్చేసింది. ఓవరాల్ శారీ అంతా కూడా ట్యూలిప్స్తో డిజైన్ చేశారు మేడం. శారీ చాలా అంటే చాలా బాగుంది. ఇన్స్టాగ్రామ్ని ఒక ఊపు ఊపిన శారీ మేడం ఇది, చాలా బాగుంది. 699 madam. All over India free shipping ఉంటుంది. స్క్రీన్ పైన మెన్షన్ చేసిన నంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి మేడం. అలానే నేను కొన్ని ఫ్యాన్సీ pattu sarees చూపిస్తాను చూడండి మేడం. మంచి గంధం కలర్కి dark bottle green colour madam. So చూడండి, పోచంపల్లి డిజైన్ వచ్చింది. ఇది ప్రింట్ కాదు మేడం, ఓవరాల్ శారీ అంతా కూడా వీవింగ్ శారీ మేడం. శారీ చూడండి, హైలైట్ ఉంది మేడం శారీ. పైన బోర్డర్ ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తము కూడా చూడండి ఎలా ఉంటుందో చూడండి మేడం. కింద బోర్డర్ అలా ఉంటుంది. అలానే పళ్ళు విషయానికి వచ్చేటప్పటికి పళ్ళు చూడండి, డార్క్ బాటిల్ గ్రీన్ మేడం. అలానే బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా బాటిల్ గ్రీన్ వచ్చేస్తుంది. బుటీస్ వచ్చేస్తాయి మేడం. హ్యాండ్స్కి బోర్డర్ వచ్చేస్తుంది. శారీ ప్రైస్ 699 మేడం. ఇది చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ మంచి blue with dark pink colour madam. Combination చూడండి, అస్సలు చాలా అంటే చాలా బాగుంది మేడం. అన్నీ రేర్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. అసలు ఈ కాంబినేషన్ ఎప్పుడైనా హైలైట్ మేడం, చాలా బాగుంటుంది మేడం ఇది. నెక్స్ట్ శారీ చూడండి madam, copper sulphate blue and dark pink colour madam, Rani pink combination. Sari ఓవరాల్గా చూడండి మేడం, పోచంపల్లి డిజైన్ వస్తుంది. పళ్ళు కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చింది. అలానే బ్లౌజ్ కూడా బుటీ వస్తుంది. నెక్స్ట్ శారీ మంచి పీకాక్ బ్లూకి వైన్ కలర్ కాంబినేషన్ మేడం. అసలు చూడండి మేడం, ఒక 3000 శారీ ఎట్లా అయితే ఉంటుందో అంత లుక్ ఉంది మేడం. అసలు శారీ చూడండి, అసలు షైనింగ్ కానివ్వండి ఎంత బాగుందో చూడండి మేడం, చాలా బాగుంది మేడం. హ్యాపీగా బ్రైడ్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. అలానే ఇంకొక శారీ చూడండి మేడం, మంచి sea green with bottle green colour madam, చాలా బాగుంది మేడం ఇది. ఇవన్నీ కూడా రేర్ కలర్ కాంబినేషన్స్ మేడం.
చాలా బాగుంది శారీ అంతా కూడా. దీని ప్రైస్ 699 madam. All over India free shipping ఉంటుంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి నాకు ఫార్వర్డ్ చేయండి మేడం. డిటిడిసి కొరియర్ ఉంటుంది. అలానే పోస్టల్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది మేడం. ఇంక నెక్స్ట్ కలర్ మంచి parrot green with brinjal colour madam. చాలా బాగుంది చూడండి, అసలు ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. ఈ శారీస్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి నాకు స్క్రీన్ షాట్ తీసి ఫార్వర్డ్ చేయండి మేడం. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది మేడం. చూడండి ఎంత బాగుందో చూడండి మేడం, చాలా చాలా బాగుంది మేడం ఈ శారీస్ అన్నీ. అలానే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.